బనగానపల్లి మండలంలో ఇల్లూరు, కొత్తపేట, రాళ్ల కొత్తూరు గ్రామంలో నిర్మించిన ఓవర్ హెడ్ వాటర్ ట్యాంకులను స్థానిక ప్రజలతో కలిసి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమాల్లో ఆయా గ్రామాల ప్రజలు, కూటమి నేతలు పాల్గొన్నారు. ఇల్లూరు కొత్తపేటలో ముప్పై ఐదు పాయింట్ ఆరు సున్నా లక్షలతో ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణం, కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని జల్ జీవన్ మిషన్ ఇక జేజేఎం కింద ముప్పై ఐదు పాయింట్ ఆరు సున్నా లక్షల నిధులతో అరవై వేల లీటర్ల సామర్థ్యంతో ఓవర్ హెడ్ ట్యాంకులను నిర్మించడం జరిగింది. రాళ్ల కొత్తూరు గ్రామ పరిధిలో ముప్పై ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల నిధులతో నలభై వేల లీటర్ల కెపాసిటీతో ఓవర్ హెడ్ ట్యాంకు నిర్మించారు. త్రాగునీటి వంటి క్షేత్రస్థాయి సమస్యలపై అధికారులు వేగంగా స్పందించి సమన్వయం చేసుకుని బాధ్యతాయుతంగా పనిచేయాలని మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామాల్లో ఎక్కడ ఏ త్రాగునీటి సమస్య వచ్చినా సత్వరమే వాటిని పరిష్కరించాలని మంత్రి ఆదేశించారు. ఎక్కడైనా నిధుల సమస్య ఉన్నచో తమ దృష్టికి తీసుకొస్తే పరిష్కరిస్తారని అధికారులకు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలియజేశారు.
నమస్కారం. ఈరోజు ఇల్లూరు కొత్తపేట, రాళ్ల కొత్తూరు గ్రామాలలో జేజేఎం స్కీమ్ కింద గతంలో నిలబడిపోయినటువంటి పనులన్నీ కూడా ఈరోజు కొత్తపేట గ్రామంలో వచ్చేసి నలభై వేల లీటర్లు, అరవై వేల అరవై వేల లీటర్లు అక్కడ, రాళ్ల కొత్తూరులో నలభై వేల లీటర్లు, ఇవన్నిటిని కూడా దాదాపుగా డెబ్బై ఐదు లక్షల రూపాయలతో కంప్లీట్ చేయడం జరిగింది. ప్రతి ఇంటికి నీటి కుళాయిలు ఇవ్వాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సర్వేలన్నీ కూడా చేసి ఎక్కడికెక్కడ గత ప్రభుత్వంలో చేసినటువంటి అన్నిటి కూడా ఏ పనిని కూడా చేసినా కానీ కూడా అవన్నీ కూడా పనికి పనులన్నీ కూడా మధ్యలో నిలబడిపోవడం జరిగింది. అదొక్కటే కాకుండా చాలా చోట్ల పైపులలో కూడా సరిగా లేవు, ప్రతి ఇంటికి కూడా నీరు చేరడం లేదు. కాబట్టి ప్రతి ఇంటికి నీరు ఇచ్చే విధానాన్ని తీసుకొని ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఇప్పుడు త్వరితగతిన ఇవి నిలబడిపోయిన ప్రతి పనిని కూడా కంప్లీట్ చేయడం చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు నియోజకవర్గంలో ఎక్కడే కానీ తాగునీటి సమస్య రాకుండా చేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చాము. ఇప్పటికే ఇంత ఎండాకాలమైన ఏ గ్రామంలో కూడా ఇబ్బందులు లేకుండా, ఒకవేళ ఎక్కడైనా భూగర్భ జలాలు కూడా లోపలికి ఎక్కడికైనా వెళ్ళిపోయి ఇంటికి అందుబాటు రాకపోతే భూగర్భ జలాలు లేని చోట మళ్ళీ ట్యాంకర్ల ద్వారా కూడా సప్లై చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఇప్పటికి కొన్ని చోట్ల బాగానే ఉన్నాయి నీళ్లు, లేని కూడా హైరింగ్ కూడా బాడిగలకు పెట్టి.